Hello everyone, welcome back to our channel. Present అయితే నేను ఇండియాలో ఉన్నాను, మా ఇంట్లో అయితే ఉన్నాను అన్నమాట. ఆల్రెడీ ఇండియాకి వచ్చాక నేను చాలా వ్లాగ్స్ కూడా అప్లోడ్ అయితే చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మేము ఒక మ్యారేజ్ ఫంక్షన్ లాంటిదన్నమాట. సో మ్యారేజ్ అయితే కాదు, చిన్న ఫంక్షన్ అయితే చేస్తున్నారు. మ్యారేజ్కి ముందు పెళ్లి భక్షాలు అనేది తినడం అనేది ఆనవాయితీ అన్నమాట. సో పెళ్లి కూతురు వాళ్ళు మొదటైతే భక్షాలు అయితే పెడతారు. తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు కూడా భక్షాలు అయితే పెట్టి అందరి బంధువులతోటి సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. చిన్న ఫంక్షన్ లాగా ఉంటుంది. లైక్ ఈ పెళ్లి భక్షాలు అనేది మా పిన్ని వాళ్ళ చిన్న కూతురుది అయితే జరుగుతుంది. మేము ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. సో మా ప్లేస్ దగ్గర నుంచి వెళ్ళడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అక్కడ రీచ్ అయిన తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏదైనా పెళ్ళిళ్ళు జరగాలన్నా ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు అయితే జరిగాయి. ఇక్కడ పెళ్లి ఒకసారి మా ఫ్రెండ్ పెళ్లి కూడా జరిగిందనమాట. సో ఈ టెంపుల్లోనే చేశారు. నేను అక్కడికైతే వెళ్ళాను. మొత్తానికైతే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ ఫంక్షన్ చూస్తారు కదా, చైర్స్ అన్ని వేసి పైన అంతా కూడా ఇలా వేశారు. చిన్న సింపుల్ డెకరేషన్ లాగా. కరెక్ట్గా సమ్మర్ టైంలో వచ్చాను కదా, సో ఫుల్ ఎండలు అయితే ఉన్నాయి. ఇక్కడ 46 డిగ్రీ అయితే డైలీ అయితే టెంపరేచర్ అయితే ఉంటుంది. సో ఇందాక చూపించాను కదా రెడ్ కలర్ శారీ, సో అమ్మాయిది అనమాట. పెళ్ళి ఉంది, దానికి ముందుగాను పెళ్ళికి ముందు ఇలా భక్షాలు అనేది పెడతారు. అబ్బాయి వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ వీళ్ళందరూ వచ్చిన తర్వాత అలాగే ప్రేయర్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో కాస్త అయితే ప్రేయర్ అయితే చేస్తారన్నమాట. ప్రేయర్ చేసిన తర్వాత దండలు అయితే మార్పిస్తారు ఇద్దరికి. ముందైతే ఫస్ట్ అయితే కాస్త ప్రేయర్ అయితే చేస్తారు. సో కొంచెం వాక్యం అయితే చెప్తారన్నమాట. సో మ్యారేజ్కి సంబంధించి ఇంపార్టెన్స్ ఏంటి అనేది కొంచెం వాక్యం ద్వారా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉంటారు. సో ఇక్కడ అందరం అయితే కూర్చొని ఆ ప్రేయర్ సర్వీస్ అయితే వింటూ ఉన్నాము. పైన ఏమో ఫుల్ ఎండ ఉంది. పైన ఎంత కవర్ చేసినా కూడా ఫుల్ వేడి గాలులు అయితే వస్తున్నాయి అన్నమాట. అస్సలు ఆగట్లేదు. అయినా కూడా అక్కడక్కడ ఫ్యాన్స్ కూడా పెట్టారు. కానీ ఇంత టెంపరేచర్లో ఎన్ని ఫ్యాన్స్ పెడితే కూడా ఏం ఉపయోగం ఉంది అన్నట్టుగా ఉందన్నమాట. అంత వేడి గాలులు అయితే వస్తున్నాయి. ఇంకా అక్కడైతే ప్రేయర్ అయితే చెప్పేసిన తర్వాత పెళ్లి కొడుకు తరఫు నుంచి కొన్ని వాళ్ళు బట్టలు అవన్నీ కూడా తీసుకొస్తారు అమ్మాయికి. సో ఆ తర్వాత ఇప్పుడు ఆ తీసుకొచ్చిన బట్టలు అయితే ఆ శారీ అయితే వేసుకొని వెళ్తుంది ఆ అమ్మాయి. సో శారీ అలాగే పూలు, పండ్లు, ఇలా పట్టీలు ఇలా కొన్ని అయితే తీసుకొచ్చారన్నమాట. అవన్నీ కూడా అమ్మాయి ఒళ్ళు అయితే పెడతారు. సో డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు ప్రేయర్ అయితే ఉండి ఇద్దరికి దండలు అయితే మార్పిస్తున్నారు. పెళ్ళికి ముందు ఈ అమ్మాయి మన అమ్మాయి అని అనిపించుకోవడం అంటారు కదా, సో అలాంటి చిన్న అకేషన్ అనమాట ఇది భక్షాలు పెట్టడం అనేది. ఇలా ఒకరికొకరు అయితే దండలు అయితే మార్చేసుకున్నారు. ఇంకా అందరితోని వాళ్ళు ఈ అమ్మాయి మన అమ్మాయి అని అనిపించుకోవడం ఆడికి అయిపోతుంది. ఈ చిన్న ఫంక్షన్లో కూడా ఫోటోగ్రాఫర్ని అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళకి నేను చెప్పాను కదా భక్షాల ఫంక్షన్ అని చెప్పి, భక్షాలు అలాగే కొన్ని రైస్ ఐటమ్స్, పప్పు, రసం, సాంబారు, అలాగే బజ్జీలు, అలాగే కర్డ్ రైస్, అప్పడాలు ఇలాంటివన్నీ కూడా పెట్టారనమాట. చాలా రకాలైతే డిషెస్ అయితే పెట్టారు. ఇంక ఇక్కడ వేసుకొచ్చుకొని అయితే తింటున్నాము. సో ఇక్కడ అమ్మాయిల తరఫున ఈ భక్షాల ఫంక్షన్ అయిన తర్వాత మరుసటి రోజు అబ్బాయిల తరఫున కూడా ఉంటుందన్నమాట. సో వాళ్ళ దగ్గర కూడా అమ్మాయి తప్ప మిగతా వాళ్ళందరూ రిలేటివ్స్ అందరినీ తీసుకొని వెళ్ళి అక్కడ కూడా భక్షాలు అయితే తినేసి వస్తారు. ఈ ఫంక్షన్ అయిన దగ్గర నుంచి ఇంకా మ్యారేజ్ అనేది ఎప్పుడు పెట్టుకోవాలనేది ఉంటుందన్నమాట. ఇది నేను అటెండ్ అయిన చిన్ని పెళ్లి భక్షాల ఫంక్షన్. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అయితే కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. Bye bye.